సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులు పూలకుంట మండల పంచాయతీలో గల మండెంవారిపల్లి గ్రామ ప్రజలకు రుణం తీర్చుకుంటాను అని కదిరి కూటమి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు. జరిగిన ఎన్నికల్లో గ్రామంలో ప్రజలు తెదేపా పార్టీని బలోపేతం చేస్తూ అత్యధిక ఓట్లు వేశారని ప్రజలకు రుణపడి ఉంటానన్నారు. ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ ఆదివారం మండలంలోని మండెంవారిపల్లి గ్రామాన్ని సందర్శించారు. ఆయన రాకతో గ్రామంలో సందడి నెలకొంది. గ్రామస్తులు ఎమ్మెల్యే రాకతో ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఎమ్మెల్యే రామాలయంలో పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి రాముల వారి ఆశీస్సులు తీసుకున్నారు. ప్రజలందరూ కలిసి గ్రామానికి శుద్ధజలం, ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటుతో పాటు తాతల కాలం నుండి సాగు చేసుకుంటున్న 365 ఎకరాలకు డీ పట్టాలు మంజూరు చేయించాలి అని ఎమ్మెల్యే కందికుంటకు విన్నవించారు.
సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
బాగా జంబుగా కనపడతారు. ఏంటి మీరు ముందర నిలబడుకుంటాడు, తీసేస్తాం, ఏం చేయలేము అంతే కదా. లేకుండా పోతే ఏం చేయలేము. ఏం కాదు, బాగుంది.